చెప్పు. దీంట్లో ఉన్నాయి.
మనకైతే ఒక పుట్ట కనబడిందండి. ఇదిగోండి, ఇప్పుడిప్పుడు అయితే స్టార్ట్ అయినాయి. కాదు, మనం కంగారు పడి మనం తవ్వాం.
ఇక దీంట్లో ఉన్నాయి చూడు పెద్ద.
ఉన్నాయా? దొరికితే తెల్లట్టు.
కొంచెం పెద్ద దాని లోపల లోపల
ఇదిగోండి, దీంట్లో తన చేశారు పుట్టగొడుగులు ఉన్నాయి దీంట్లో. కాకపోతే చిన్న చిన్నలాగా ఉన్నాయి పొట్టు పొట్టులాగా.
ఇంకా రాలా, అవి ఇంకా రావాలి పెద్దవి.
ఇది ఇవన్నీ మొత్తం ఎంత అది ఇవన్నీ పుట్టగొడుగులు చాలా వచ్చాయి తెలుసా. 2 వర్షాలు పడితే మొత్తం బీభత్సంగా వచ్చాయి పుట్టగొడుగులు అయితే.
ఈ లోపు మనం వేసాం.
కంగారు పడి తవ్వేసాం.
ఇవి కొంచెం పెద్దవి.
ఇదిగోండి, మొత్తమే పుట్టగొడుగులు అసలు ఏ అయితే చూడండి, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి.
గొడుగులు మనం నీట్గా క్లీన్ చేసుకుందామండి. వీటి కోసం అయితే పొద్దున్నుంచి మేము అన్నం ఏమీ లేకుండా ఎత్తుక్కుంటా చూసారు కదా, పొద్దునుంచి వేటాడితే ఇవి అయితే దొరికినాయి పుట్టలో. మా బావ అయితే తవ్వితే మా ఆయన ఇలా పీకాడు అనమాట. చూస్తే బారుగా ఇక్కడ దాకా అయితే వచ్చేసినాయి. ఇవి మనం శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, మట్టిలో ఉంటాయి. చాలా శుభ్రం అయితే చేసుకోవాలండి ఇవి. అస్సలు మట్టి లేకుండా అయితే కడుక్కోవాలన్నమాట. ఇలా మొగ్గగా ఉన్నప్పుడే బాగుంటాయి. పువ్వు అదే గొడుగులాగా వచ్చింది కదండి, అవి అసలు వండకూడదు. ఇలా మొగ్గలు ఉన్నప్పుడే చాలా బాగుంటాయి అనమాట, చాలా బాగుంటాయి. ఇలా మట్టి లేకుండా శుభ్రంగా మొగ్గలకి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట.
ఆ మొగ్గలు అలాగే
అవిగోండి ఒకసారి కడిగేసి ఇచ్చేస్తే ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి అయితే గిన్నెలో కోద్దాం.
నాలుగైదు తీసుకొని ఒక్కొక్కటి పూసుకొస్తావా?
ఉల్లికాడలు ఎలా కోసుకుంటాం అలా కోసేసుకోవడం అయ్యి. దీంట్లో పెద్ద మనకి ప్రాసెస్ అయితే ఏం లేదు. అయిగొండి అలా కోసేసుకోవడమే. ఒక 4-5 తీసుకుందాం. ఒకటి అయితే తెల్లారిపోద్ది ఇప్పుడు నేను కోసేసరికి.
పెద్దగా మరీ చిన్న జాలైపోతుంది. అది చాలు.
ఈ సైజు కొంచెం పెద్దగా కొయ్యాలంట.
దీన్ని ఇచ్చే ఇంకోటి ఏమన్నా ఇంకా పెద్దదానే చూడ.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇదిగోండి చిన్న చిన్న పుట్టకుక్కలు అయితే దొరికినాయి. ఊరంతా తిరిగామన్నమాట మా అక్క వాళ్ళు మేము కలిపి. ఎక్కడ అనేది దొరకలేదు. తిరిగి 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 సాయంత్రం అయ్యేసరికి నులకపేట అయితే వెళ్ళామండి. అక్కడైతే కొంచెం అడవి ప్రాంతం అయితే ఉంది. ఆ ప్రాంతం దగ్గరికి వెళ్తే ఒక పుట్ట అయితే ఉంది. ఆ పుట్టలో అయితే ఈ తవ్వాల్సి వచ్చింది. మీకు ముందు ఈ వీడియోలో చూస్తారు కదా. కాకపోతే అక్కడక్కడ ఉన్నాయి, ముందే తవ్వేశారంట అక్కడ వాళ్ళు. అక్కడ జనం కూడా చాలా మంది ఉన్నారు, ముందే తవ్వేశారంట. మనకైతే మాత్రం ఈ కొంచెం అయితే దొరికినాయి. ఇప్పుడు ఈ కొంచెమే మనం కూర అయితే నేను వండుకుంటున్నాను. ముందుగా అయితే నేను కళాయి పెట్టుకున్నా. ఇప్పుడైతే నూనె వేడెక్కింది కాబట్టి ఉల్లిపాయలు వేసేసుకుందాం. టమాటా కూడా వేసేసుకోవాలండి. నేనైతే చిన్నది సైజు ఎక్కువ టమాటాని వేసుకుంటున్నా. కరివేపాకు కూడా కొంచెం. ఇవి అయితే బ్రౌన్ కలర్లో మనకు వచ్చేటట్టుగా వేపుకోవాలి. బాగా వేగడానికి అయితే మనకు టైం పట్టిద్ది. ఈలోపు మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రమే వీడియోస్ చూస్తున్నారు, చేసుకొని మరీ చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడైతే మనం పచ్చి మసాలా ప్రిపేర్ అయితే చేసుకుందాం అండి. ఇదిగోండి జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అనమాట వేసేసుకుందాం మిక్సీ గిన్నెలో. ఇంకా మసాలా ఉంది వేయడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం గసాలు, చెక్క, లవంగాలు, ఇదేమో బిర్యానీ పువ్వు అండి, 2 ఇలాచి, కొంచెం ధనియాలు. ఇదైతే పచ్చి మసాలా. ఇప్పుడు వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఇలాగైతే మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా అనేది వేసేసుకుందాం.
పుట్టకొక్కులు మనకి కొంచెమైనా సరే మసాలా అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి ఈ కూరకు మాత్రం. ఈ మసాలా కూడా మనకి పచ్చివాసన పోయేలాగా బాగా వేపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా వేపుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, కొంచెం కారం. ఇదైతే మనకి ఇంకొంచెం వేగాలి. మనకి మసాలా ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది అనమాట ఎప్పుడు కూడా పుట్టకొక్కుల కూరకి. ఇది అసలే నాటు పుట్టకొక్కులు కాబట్టి మన చేత్తో మనం తీసుకొచ్చుకున్నాం కాబట్టి చాలా బాగుంటాయండి. ఆలు ఇల్లు తెచ్చినైతే కాదు, ఇదైతే మన చేత్తో మనమే ఎత్తుక్కొని మరీ తెచ్చుకున్నాం అన్నమాట. ఇది చిన్న సైజు అని చూస్తున్నారా, మరి మాకు దొరకట్లేదండి ఈ సైజు అయితే దొరికినాయి. ఇంకా వానలు పడుతున్నాయి కదా, ఇంకొక 4 రోజులు వానలు పడినాయి అంటే కొంచెం మనకు పెద్ద సైజు కూడా దొరుకుతాయి. చూసారా, ఇప్పుడైతే మసాలా అనేది బాగా వేగింది. ఇప్పుడైతే మనం ఈ పుట్టకొక్కులు అయితే వేసేసుకుంటున్నాం. మేము చాలా కష్టపడి మరీ వెతికి వెతికి బండి మీద చెమటలతో, అంటే మేము వెళ్ళినప్పుడే ఎండ బాగుందండి, వాన అయితే ఇప్పుడు పడుతుంది అనుకోండి. అలా కష్టపడి వెళ్ళి వెతికి వీడియో కంపల్సరీగా పెట్టాలని మేము ఈ పుట్టకొక్కలు అయితే తేవడం జరిగింది. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ అయితే మా కోసం అయితే చేయండి, ఎందుకంటే మేము ఇంత కష్టపడ్డాం కాబట్టి మా కోసం అయితే ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు మసాలాలో కూడా ఈ పుట్టకొక్కు వేసి ఇలా వేసుకున్నాక ఇప్పుడు నీళ్ళైతే మనం వేసుకున్నామండి. ఇప్పుడైతే నేను మిక్సీ అయితే నూరుకున్నా కదా, మిక్సీ గిన్నె, దీంట్లో అయితే వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం మనకైతే మసాలా ఉంది కింద, ఎందుకులే వేస్ట్ చేయడం అని. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుంటున్నా.
ఇదిగోండి ఇంకొంచెం వేసుకుందాం, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనకి ఈ లేతగా ఉన్నాయి కదా బాగా, కొంచెం మనకి కూరలో కూడా కరిగిపోయే ఒక ఇది ఉంది కాబట్టి ఇదిగోండి మనం కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ఈ పుట్టకొక్క అనేది మనకు బాగా లేతగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి బాగా లేతదన్నమాట. మనకి పెద్ద మొగ్గ వచ్చిందంటే అది ముదురుది, దానికి మనం కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ పొట్ట ఈ లేతగా ఉన్న దానికి మాత్రం నీళ్ళు కొంచెం వేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని బాగా మనం మగ్గించుకుంటే బాగుండిద్ది అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తా కూడా చాలా బాగుంది చూసారా, ఒకసారి చూడండి. చూసారా చక్కగా మసాలా అయితే పచ్చి మసాలా అన్నమాట. అప్పటికప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్నది అయితే వేసాను. వాసన అయితే కమ్మగా వస్తుంది. దీంట్లో కొంచెం మనం కొత్తిమీర తగిలిచ్చామంటే ఆ ఫ్లేవర్ కూడా మనకి కూరకు బాగా పట్టిద్ది అనమాట. అప్పుడైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం, సరిపోద్దండి. ఎందుకంటే మనం ఇప్పుడు దించేటప్పుడు కొంచెం వేసుకోవాలి కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికింది అనుకోండి, ఆ పుట్టకొక్కి మనకి మసాలా ఉప్పు కారం అనేది బాగా పట్టిద్ది అనమాట. ఇదైతే నా స్టైల్లో చేశాను, మీ స్టైల్లో మీరు ఎలా వండుకున్నారో నాకైతే కామెంట్ చేసేయండి. ఎందుకంటే ఇది మేము ఎలాగే వండుకుంటాం, మరి ఏదైనా నేను తప్పుగా వండినట్టయితే కామెంట్ అయితే చేయండి. ఈసారి వండినప్పుడు మాత్రం అలాగే ఖచ్చితంగా అయితే వండుతాను. కూర అయితే దగ్గరికి వచ్చిందండి, చూసారు కదా చాలా బాగుంది. ఇదిగోండి మసాలాతో పచ్చి మసాలా వేసాం కాబట్టి చాలా బాగుంది కూర. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం, అయిపోయింది కాబట్టి. దీనికి ఏంటంటే మనం చపాతీలో అయితే బాగుండిద్దండి ఈ కూర అనేసి సరికి. ఇప్పుడైతే మనం చపాతీ కాల్ చేసుకుందాం. ఇలా కాల్చుకుంటే సరిపోయిద్ది. నేనైతే నెయ్యి వేసుకుని కాల్చుకుంటున్నాను. ఇదిగోండి, చపాతీలో నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయండి, అందుకనే నేను నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నా. ఇలా కాల్చుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, రోజు నేనే రివ్యూ చెప్తున్నానని అనుకుంటున్నారేమో, ఈరోజు అయితే మాత్రం మా ఆయన చెప్తున్నాడు review.
Hi Friends,
first time ఈ ఛానల్ అయితే రివ్యూ చెప్తున్నాడు. పుట్టగొడుగుల కూరకి కరెక్ట్ జోడి ఏంటంటే మనకి చపాతీనే చెప్పుకోవచ్చండి. చాలామందికి తెలుసో తెలీదు, నాకైతే తెలియదు, కానీ చపాతీలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుండిద్ది. మరి ఇప్పుడు వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఏంటమ్మా సైలెంట్?
టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది ఫ్రెండ్స్.
వేరే లెవెల్
కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాగుండిద్దనే చపాతీ కాల్చా.
పర్ఫెక్ట్ కాంబినేషన్, టేస్ట్ మాత్రం వేరే లెవెల్.
మా అమ్మాయికి అయితే నచ్చినట్టుంది, అసలు తల కూడా పైకి ఎత్తుకొని తినేస్తుంది. లిఖిత తల్లి
చాలా బాగుంది టేస్ట్.
ఏరి ఏరి పొద్దు నుంచి సాయంత్రం తిరిగి తిరిగి తిరిగితే దేవుడు కరుణించినట్టు ఒక చాట అయితే మనకి ఈ పుట్టగొడుగులు అనేవి దొరికినాయి. అది మనం వండామన్నమాట. మన కష్టం అనమాట ఇది, మనం డబ్బులెట్టు కొనింది కాదు, మన కష్టంతో మనం వెళ్ళి ఎత్తుక్కొని మరీ వండామన్నమాట. ఇది చాలా బాగుండిద్ది కూర, మన చేత్తో మనం వండుకుంటే. ఇంకా
టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
అన్ని మసాలాలు వేసిన తర్వాత అద్దరకుండా ఎలా ఉండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాను దగ్గరగా.
ఇవి చిన్న చిన్న పుట్టగొడుగులైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. అంటే ఇవి లేతవన్నమాట. కొంచెం మనకి లావుగా ఉన్నాయంటే అవి కరెక్ట్గా ఉన్నట్టే మనకి. ఇవైతే మాత్రం చాలా బాగుంటుంది. లేతగా ఉన్నాయి, చాలా తక్కువ మందికి దొరుకుతాయి అన్నమాట. ఇలాగా పుట్టల ముట్ట తవ్వుకుంటేనే మన కష్టం కాబట్టి మనం ఎలాగున్నా సరే సంతోషంగా తినాలన్నమాట. ఈయనేమో సైలెంట్గా తింటున్నాడు, ఏం చెప్పట్లేదు. మరి మొహాన్ని చూపించు.
మాటలే మాటలు లేవండి అసలు, అంత టేస్టీగా ఉంది అసలు. నాకు అందుకనే ముందు ఎప్పుడెప్పుడు తినేద్దామని అనిపిస్తుంది అసలు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం, వండర్ఫుల్ అంటే. ఈ చపాతీలో తింటే అసలు ఇంకా మరీ వండర్ఫుల్గా ఉంది అసలు టేస్ట్ అయితే మాత్రం.
అసలు మనకి దొరకడమే ఘనకార్యం అండి, మా అదృష్టం అనుకోవచ్చు. ఎందుకంటే ఇవి ఎవరికి పడితే వాళ్ళకి దొరకవు.
మేము మొత్తం అయితే 3 ఊర్లు తిరిగామండి. అటు అమర్పురం ఆసేవర, ఇటు కుంచనపల్లి, అటు తాడేపల్లి, అటు ఉండవల్లి, మొత్తం నాలుగు సైడ్లు వెళ్ళామండి మనం.
లాస్ట్కి నులకపేటలో దొరికినాయండి.
అది
నులకపేటలో చివరికి మనకి అడవిలాగా ఉందండి. అందుకని అక్కడ ఒక పుట్ట అయితే ఉంది, అంత అడవిలో ఒక పుట్టే ఉంది.
ఆల్మోస్ట్ వచ్చేద్దాం అనుకున్నాం, సర్లే అని చెప్పి ఒకసారి చూసామని చెప్పి అనేప్పటికీ క్లైమాక్స్లో లాస్ట్లో దొరికినాయి.
అంటే ఇవి మనకి దొరుకుతాం కూడా మనకి కళ్ళ కనిపించలేదండి పైకి. మనం పుట్టలో అదే పుట్టలో మనం ఇలా చూస్తే లోపల పుట్ట లోపల అన్నమాట ఇవి ఉన్నాయి. మొగ్గలు మొగ్గలుగా చక్కగా మీకు చూపించాం కూడా ముందు, ఎందుకంటే మీకు ఆ వీడియో కూడా ముందే పెట్టడం జరిగింది చూడండి. ఎందుకంటే ఆ పుట్టలో ఉన్నాయి కూడా మా ఆయన వీడియో అనేది తీశారు. అలాంటి పుట్టలో ఉన్నాయి కూడా మేము తవ్వి తీసాము. మా కష్టాన్ని అయితే మీరు గుర్తించండి ప్లీజ్. మాకైతే మాత్రం కంపల్సరీగా లైక్ అని చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం కొత్త వాళ్ళు కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
పైబిట్ అవుతుంది లైక్ చేయమని
రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
ఏంటమ్మా? కాదు ఫ్రెండ్స్, వాళ్ళకే కాదు, వాళ్ళకి తినడం డిస్టర్బెన్స్గా ఉంది.
ఇంకా అవలేదు.
అది ముందు నేను మనస్ఫూర్తిగా తింటున్నారు. ఎందుకంటే ఇవి ఎప్పుడూ మనకు దొరికే వస్తువు కాదు కాబట్టి, ఎప్పుడో ఒకసారి మనకు దొరుకుతుంది కాబట్టి వీళ్ళు మాత్రం అసలు మనస్ఫూర్తిగా తినాలని అయితే నిర్ణయం తీసేసుకున్నారు. ఇక మనం ఏం చేద్దాం చెప్పండి. మనకైతే ఇంతకన్నా మంచి వీడియో అయితే దొరకదండి. ఎందుకంటే ఇది మన కష్టం, మన కష్టంతో తెచ్చుకొని కడుక్కొని చూసారా, వానలోనే నేను కడిగాను. కడిగి మరీ చేసి ఈ వంట చేస్తాం అనేది జరిగిందనమాట. ప్లీజ్ మా వీడియోకి ఎంత కష్టపడ్డాను అందుకనే మా వీడియోకి ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరీ మరీ పెట్టాలని మాకు కూడా ఆసక్తి కలుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మా వీడియోకి అయితే లైక్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Okay friends, bye.